Hi friends, welcome to Moon Kitchen Telugu. ఈరోజు నేను రసగుల్లా చేస్తున్నానండి. దానికి కావాల్సింది అరకప్పు పంచదార తీసుకొని ఒక గిన్నెలో వేసుకుందాం. దాంట్లో రెండు కప్పులు వాటర్ కూడా పోసుకుందామండి. దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని కరిగించుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ పంచదారని కరిగించుకుందామండి. ఈలోపు మనం ఇది పన్నీర్ అండి, పాలు విరిగినవి, దాంతో చేసి చూపిస్తున్నాం మీకు ఇవాళ రసగుల్లా. ఇలా వడగట్టుకొని ఒక ప్లేట్లో తీసుకుందాం. ఈ పన్నీర్ని మెత్తటి పేస్ట్లా చేసుకుందామండి. ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి తీసుకొని చిన్న చిన్న బాల్ లాగా చేసుకుందాం. ఇలా అన్నిటినీ చేసుకుందామండి. మనం ఇలా ఇరిగిన పాలతో కూడా రసగుల్లా చేసుకోవచ్చండి. నాకైతే అర లీటర్ పాలకి ఇలా పది రసగుల్లాలు వచ్చినాయండి. మన షుగర్ కూడా కరిగిపోయింది. ఇప్పుడు ఈ రసగుల్లాని ఇందులో వేసుకుందాం.
ఇప్పుడు మూత పెట్టి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. పది నిమిషాలు అయిందండి. ఇప్పుడు చూద్దాం ఒకసారి. చూసారండి, డబుల్ అయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వీటిని అయితే చల్లారనివ్వాలండి. మన రసగుల్లా అయితే రెడీ అయిపోయిందండి. ఫ్రెండ్స్, చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చినాయో. మనం పాలు విరిగిపోయినప్పుడు ఇలా పడైపోకుండా ఇలా రసగుల్లా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో comment చేయండి. మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.